కూడా ఇరవై ముప్పై వేల మందికి భూములు గుంజుకున్నావు పనికిరా తక్కువ రేట్ ఇచ్చినావు పోలీసులు పెట్టి కొట్టించినావు మరి ఇవాళ కోటి మందికి ఎఫెక్ట్ అయ్యే మళ్ళీ నింపిన నీళ్ళు అట్టే ఉన్నాయి ఒక సుక్కర్ నీరు ఆలేరుకు వారం కింద మళ్ళీ అదుపు పెడితే ఏమైనా సంతోషపడుతున్నావు కానీ మల్లన్న సాగర్ నిండి ఐదేళ్ళు అయింది మొన్న నువ్వు చెరువు తీసుకొని ఇరవై ముప్పై చెరువులు అక్కడ ఆలేరు ఎమ్మెల్యే వస్తే ఏఎన్సీకి వాళ్ళు మాట్లాడి చెరువులు నింపించిన ఆ నుండా నీళ్ళు కింది వెళ్లిపెట్టి తెలివి కూడా లేదు నువ్వు పనికిరాని దానికి కమిషన్ల కోసం కట్టినావు కమిషన్ల కోసం కాళేశ్వరం ఇచ్చినావు కమి దోసక తినడానికి యాభై వేల నలభై వేల కోట్లు మిషన్ బయట తిన్నావు మూసి కోసం ఇరవై ముప్పై వేలు కట్ట ఖర్చు అవుతాయంది అంటే మేము సాగమంటావా సాగమంటావాటి అడుగుతున్నా కేటీఆర్ని మేము సావాలి నువ్వు ఫామ్ హౌస్ జన్వాడ ఫామ్ హౌస్లా గోదావరి నీళ్ళతోని గద్దు మీ సిరిసిల్ల సిద్దిపేట గజ్వేల్లో మంచిగా బతకాలి మీరు ఫామ్ హౌస్ గోదావరిని మేమేం భూసినల్లితో సావాలి ఇప్పటికైనా మారండ్ర ఆయన మారి అమెరికాలో చదువుకుని ఉండరు కదా ఈ టెస్ ఈ వాటర్ తీసుకొని అమెరికాలో టెస్ట్ చేపించు కదా పోయి అందుకని మరొకసారి మీడియా ద్వారా ప్రజలను రెచ్చగొట్టకుండా అందరం కలిసి సొల్యూషన్ చెప్పండి తప్పకుండా వాళ్ళకి రియాబ్లేషన్ చేసుకుంటూ మూసి క్లీన్ చేస్తే తప్ప రాష్ట్రంలో మూడో వంతు అంటే వన్ థర్డ్ జనాభా నాశనమై చాలా ఘోరమైన పరిస్థితి ఎందుకంటే నిన్నమన్నా చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే ఇల్లు పోయి పక్కకు వేరే దగ్గర మంచి ప్లేసులు ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటారు ఓరన్నా ఈ కమిషన్లకు అలవాటు పడి లక్ష కోట్లు లక్ష కోట్లు అంటున్నారు లక్ష కోట్లు లక్షన్నర కోట్లు ఓడ కేటీఆర్ ఎంతైనా ఖర్చు పెడుతున్నాం కోటి మంది కోసం ఎంత ఖర్చు పెట్టినా తక్కువనే నువ్వు కూలిపోయే ప్రాజెక్టు కట్టే లక్షన్నర కోట్లు తింటివి ఇవాళ మూసి తీసుకొచ్చి గోదావరి వాటర్తో పైపులతో ఫ్రెష్ వాటర్ నింపితే ఇది పైపులేసి కృష్ణాలు వేస్తే ముప్పై వేలు నలభై వేల కోట్లు ఖర్చు అవుతుంది యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది అది ఫేస్ వైజ్లా నడికోసారి అమెరికాలో చదువుకున్నాను అమెరికాలో ఉద్యోగం చేసుకున్నాను జిల్లా పరిషత్లో స్కూల్లో చదువుకున్న మాకింత తెలివి ఉంది నీకు ఏ నీ తెలివి ఎటుపోయింది అందుకే మిస్టర్ కేటీఆర్ నువ్వు నల్గొండకి ఇట్లా వయా నల్గొండ పోయినా నల్గొండ జిల్లాకు వచ్చినా నీకు నల్గొండ ప్రజలు బుద్ధి చెప్పే రోజు ఉన్నది నీ పార్టీ ఆ లేదు నల్గొండలో లేదు మననే పోయింది నీ సిరిసిల్లనే ఆరు వేల మైనస్ వచ్చినాక నీ సిరిసిల్ల ఆరు వేల మైనస్ వచ్చింది పదివేళ్ళు యువరాజు లాగా వెళ్ళినాం పదివేల కోట్ల బడ్జెట్ పెట్టుకున్నాం ఊరు డబల్ రోడ్లు వేసుకున్నాం వందల కోట్లు అభివృద్ధి చేసినాం ఎందుకేలే ఓట్లు నీ సగదనం కిసోని దరిద్రం అలవాట్లు ఉన్నాయి మంచి పనులు చేస్తే గవర్నమెంట్ కూడా విమర్శిస్తున్నామని నీకు ఆరు వేలు మైనస్ వచ్చింది అక్కడ అందుకని ఇప్పటికి కూడా మీడియా ద్వారా రెండు పార్టీ అన్ని పార్టీలు సహకరించమని కోరుతున్నాం ఈ మూసి సమస్య బాబు సమస్య కాదు ఇంకా చెప్పాలని చాలా ఉన్నది అసలు డిపిఆర్ అవుతున్నది డిపిఆర్లో ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ ఈయన మూసి డెవలప్మెంట్ ఫండ్ పెట్టి దాని చైర్మన్ క్యాబినెట్ ర్యాంక్ వేసి కొనుక్కు మా పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేని కొనుక్కపోయి దాని చైర్మన్ ఏం చేద్దాం అనేసినావు అప్పుడు నువ్వు